రాము అభివృద్ధి వెనుకబడి ఉంది. వాడు మాట్లాడడం లేదు. కానీ వాడు సిగ్గుపడుతున్నాడు డాక్టర్. వాడి కజిన్ కూడా ఆలస్యంగా మొదలుపెట్టాడు. మొదటి 3 సంవత్సరాలు చాలా ముఖ్యం. వాడి మెదడుకు పునాది పడేది అప్పుడే. మనం వెంటనే వాడి మెదడుకు ఉత్తేజాన్నివ్వాలి. మనం వేచి చూడకూడదు.
అవును, ఆ రిపోర్ట్ ఈ రోజు పంపిస్తాను. తరువాత మాట్లాడదాం.
చాలా బాగుంది. ఒక్క నిమిషం.
చూడు, అల్లరి కోతి. కోతి ఎలా అరుస్తుంది?
ఎంత తెలివైన దానివి! ఇప్పుడు సింహం గురించి చదువుకుందామా?
అవును, ఆ పెద్ద సింహం.
మీరు మాట్లాడినప్పుడల్లా, ఆడినప్పుడల్లా, చదివినప్పుడల్లా ఈ కనెక్షన్లు ఏర్పడతాయి.
మేము ఇప్పటి నుంచి వాడితో మాట్లాడుతాం, ఆడుకుంటాం. ఇంకా ఏమి చెయ్యాలో చెప్పండి డాక్టర్.
మీరు మొబైల్ పక్కన పెట్టి వాడితో సమయం గడపండి మరియు వాడిని అభినందిస్తూ ఉండండి. అప్రీషియేట్ చేస్తూ ఉండండి. మేము మొబైల్కు దూరంగా ఉండి మా అబ్బాయితో సమయం గడుపుతాం. ధన్యవాదాలు డాక్టర్. పెద్ద ఎర్ర బంతి. రాము, పెద్ద ఎర్ర బంతి అని చెప్పు.
ఏనుగు ఎక్కడ ఉంది? వెతుకు, వెతుకు. చాలా బాగా కనుక్కున్నావు. నువ్వు ఏనుగును కనుక్కున్నావు.
ఇంత బాగా చేసినందుకు నాన్నకు ఒక పెద్ద హైఫై ఇవ్వు.
అమ్మా!
అనిల్, వాడు నన్ను పిలిచాడు. నన్ను నిజంగా అమ్మా అని పిలిచాడు అనిల్.
మన అబ్బాయి. నువ్వు విన్నావు కదా ప్రియా?
అవును నా బంగారం, నన్ను అమ్మా అని పిలిచాడు. ప్రతి మాట మీ బిడ్డ మెదడును నిర్మిస్తుంది. మాట్లాడండి, ఆడించండి, ప్రేమించండి.
మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి.